అధ్యక్ష పదవి ఎన్నికలకు సంబంధించి అధికార పక్షమైన డెమొక్రటిక్ పార్టీ సందిగ్ధంలో పడింది. బైడెన్ను మార్చాలన్న డిమాండ్ సొంత పార్టీ నుంచే గట్టిగా వినిపిస్తోంది. బైడెన్ బరిలో కొనసాగితే పార్టీ ఓటమి పాలవడం ఖాయమంటున్నాయి డెమొక్రటిక్ పార్టీ నిర్వహించిన సర్వేలు. ఈ నేపథ్యంలో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పేరు సందడి చేస్తోంది. ట్రంప్ను ఢీకొట్టగల సత్తా కమలా హారిస్కే ఉందంటున్నారు డెమొక్రటిక్ పార్టీ నేతలు.
మన భారతీయ ఆడపడుచు, అమెరికాలో స్థిరపడ్డ భారతీయ సంతతికి చెందిన రాజకీయవేత్త. కమలా హ్యారిస్ తండ్రి పేరు డొనాల్డ్ హ్యారిస్. ఈయన జమైకా నుంచి అమెరికా వెళ్లి అక్కడే సెటిల్ అయ్యారు. కమల తల్లి పేరు శ్యామలా గోపాలన్. ఈమె భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందినవారు. అయితే చాలా కాలం పాటు తమిళనాడులో ఉన్నారంటారు. చివరకు అమెరికా వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. డొనాల్డ్ హ్యారిస్, శ్యామలా గోపాలన్ బిడ్డే ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్. ఈమె వృత్తిరీత్యా న్యాయవాది. అనేక సమకాలీన అంశాలపై అవగాహన ఉన్న నాయకురాలు. వీటన్నింటితో పాటు మంచి వక్త. రెండు వేల ఇరవైలో అగ్రరాజ్యమైన అమెరికా ఉపాధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. కమలా హ్యారిస్కు మరో రికార్డుంది. అమెరికా ఉపాధ్యక్ష పదవికి ఎన్నికైన తొలి సౌత్ ఏషియన్ అమెరికా మహిళ కూడా కమలనే. ఈ నేపథ్యంలో రేసు నుంచి జో బైడెన్ తప్పుకుంటే అధ్యక్ష పదవి చేపట్టడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ చేసిన ప్రకటన దుమారం రేపింది.
As we gather to celebrate the confirmation of the next justice of the United States Supreme Court, Judge Ketanji Brown Jackson.
The young leaders of our nation will learn from the experience, the judgment, the wisdom that you, Judge Jackson, will apply in every case that comes before you, and they will see for the first time four women sitting on that court at one time. So indeed, the road toward our more perfect union is not always straight, and it is not always smooth, but sometimes it leads to a day like today.
తన సామర్థ్యం గురించి అమెరికా సమాజానికి తెలుసునని కమల పేర్కొన్నారు. అంతేకాదు, అమెరికా ఉపాధ్యక్షురాలిగా కమలా హారిస్ సత్తా చాటారు. ఈ నాలుగేళ్ల కాలంలో ఆమె ఎక్కడా ఎటువంటి వివాదాల్లో ఇరుక్కోలేదు. దీనిని ఒక ప్లస్ పాయింట్గా చెబుతున్నారు కమలా హారిస్ మద్దతుదారులు. ఇప్పటికే జ్ఞాపకశక్తి తగ్గడం, వృద్ధాప్యం, రహస్య పత్రాల ఎపిసోడ్ అన్నీ బైడెన్కు మైనస్ పాయింట్లుగా మారాయి. ఈ నేపథ్యంలో జో బైడెన్కు ఈసారి టికెట్ దొరకదన్న ఊహాగానాలు అమెరికా రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతున్నాయి. అదే జరిగితే కమలా హారిస్కు డెమొక్రటిక్ పార్టీ తరపున అధ్యక్షురాలిగా పోటీ చేసే అవకాశం లభిస్తుందన్న ఊహాగానాలు అమెరికా రాజకీయ వర్గాల్లో హల్చల్ చేస్తున్నాయి. అప్పగించారన్నారు ట్రంప్. వీటిలో ఒకటి బోర్డర్ సెక్యూరిటీ కాగా రెండోది ఉక్రెయిన్పై దాడి చేయకుండా రష్యాకు నచ్చజెప్పడమన్నారు. అయితే బోర్డర్ సెక్యూరిటీ బాధ్యతలు చేపట్టాక కమలా హారిస్ చేసిందేమీ లేదని ట్రంప్ వ్యాఖ్యానించారు. కనీసం దేశ సరిహద్దులను కూడా ఆమె పరిశీలించలేదన్నారు. అమెరికా బోర్డర్ భూప్రపంచంలోనే అత్యంత చెత్త సరిహద్దులుగా మారిపోయాయన్నారు. అలాగే ఉక్రెయిన్పై రష్యా దాడులు జరపకుండా నిరోధించడంలో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ విఫలమయ్యారన్నారు. అధ్యక్ష పదవికి ఎవరిని అభ్యర్థిగా పెట్టాలన్న అంశంపై డెమోక్రాటిక్ పార్టీలో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. దీంతో డెమోక్రాటిక్ పార్టీ దేశవ్యాప్తంగా అనేక సర్వేలు చేయించింది. ఈ సర్వేలన్నీ కమలా హారిస్ అభ్యర్థిత్వానికి జై కొట్టాయి. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ఓడించగల సత్తా కమలా హారిస్కుందని అనేక సర్వేలు స్పష్టం చేశాయి. కాగా అభ్యర్థి ఎవరన్న అంశంపై స్పష్టత కోసం డెమోక్రటిక్ పార్టీ సీనియర్ నేతల మధ్య చర్చోపచర్చలు జరిగాయి.
ప్రతినిధుల సభలో మళ్లీ మెజారిటీ సాధించాలంటే బైడెన్ పోటీ నుంచి తప్పుకోవాలని పలువురు సీనియర్ నేతలు అభిప్రాయపడినట్లు డెమొక్రాటిక్ వర్గాలు వెల్లడించాయి. డొనాల్డ్ ట్రంప్ నుంచి అమెరికాను రక్షించాలంటే బలమైన నేతను బరిలో నిలపాల్సిన అవసరం ఉందని ఈ నేతలు అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో కమలా హారిస్ను అధ్యక్ష పదవి అభ్యర్థిగా బరిలో నిలపాల్సిందేనని డెమొక్రటిక్ పార్టీ సీనియర్ నేతలు ఒక నిర్ణయానికొచ్చినట్లు తెలుస్తోంది.